అప్పుడు పెద్ద పులి ఏదైనా జంతువుని లాక్కొని లోపలికి వెళ్ళి కొనుక్కొని తినేది. ఇది అదే అదే అది అది ఎముక. అదిగో ఎంత ఉందో చూసావా? ఏ జంతువు అయితే ఎముక అంత ఉండాలి అది.
పందులు తగినట్టున్నాయి.
పందులే, పెద్ద పెద్ద అడవి పందులు దొరికితేనే ఆ మాత్రం రాళ్ళు కూడా లేచి వస్తాయి ఖచ్చితంగా. ఓ ఓ మధ్యాహ్నం టైంలో మనం స్టార్ట్ అయ్యాం, కానీ మొత్తం చీకటి పడిపోయింది, నైట్ అవుతుంది. కానీ ఇంకా మేము అడవిలోనే ఉన్నాం. ఇప్పటిదాకా కూడా గుహ కనిపెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసాం. పులి గుహలోకి పులి దొరుకుతున్నట్టుంది. చాలా దూరం వచ్చిన తర్వాత మేమేంటంటే దారి తప్పిపోయాం.
Hi friends, welcome to Village Vihari channel. అలాగే మన విక్రమ్ విహారీ కూడా ఉన్నాడు మనతో పాటు.
Hi guys.
ఒక మంచి మిస్టీరియస్ కేవా ఏమని చెప్పుకోవచ్చు?
Tiger cave.
Tiger cave, రియల్
పులి గుహ. రియల్
నిజమైన పులి గుహను మనం చూడబోతున్నాము. ఏం బాబాయ్, నమస్తే బాబాయ్.
మంచి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య. ఏముంది బాబాయ్ గుహలో? వెళ్ళొచ్చినారా మీరు ఎప్పుడన్నా?
వెళ్ళాం.
ఎలా ఉంది గుహలో పరిస్థితి?
గృహం అంటే అంతకుముందు ఏదో నక్కలు పులులు ఏవో ఉన్నాయని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ టైంలో మరి ఏమున్నాయో సంగతి ఇంక మనకు తెలియదు. పోతే కానీ తెలియదు.
ప్రస్తుతానికి ఏమున్నాయో తెలియదు.
తెలియదు.
మొత్తానికైతే ఉంది.
గృహం మటుకు ఉంది.
పూర్వం అయితే నిజంగా అక్కడ పులులు నివసించినాయి. ప్లస్ ఇంకేమన్నా
జంతువులు ఎముకలు అవన్నీ ఉన్నాయి కదా. ఆల్రెడీ నేను 1 ఇయర్ బ్యాక్ వెళ్ళాను.
అంతకుముందు
1 ఇయర్ బ్యాక్ వెళ్ళి వీడియో చేశాను. నేను కూడా అడ్రస్ చెప్పలే డేంజర్ అని.
అవునవును.
లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా ఎటు చూసినా ఎముకలు, అవి మనుషులియా జంతువులియా అసలు ఎట్లా వచ్చినా కూడా అర్థం కాల. అంత భయంకరంగా ఉంటుంది గుహ అయితే.
అది మ్యాటర్.
ఎముకలు మటుకు ఉండేది కానీ అంతకుముందు ఏదో పూర్వకాలంలో ఆడ ఏదో పోతు పిల్లను వదిలిపెడితే ఇల్లు బయటికి వెళ్ళిందనే ఉద్దేశంలో చెప్పుకొచ్చేవాళ్ళు పెద్దలు.
ఏం వదిలినారు?
పోతు పిల్లని,
మేక
మేక పిల్లను.
మేక పిల్లని వదిలితే ఏది
ఏ ఏ, ఏ అడ్రస్ వేరే అడ్రస్ చెప్పాక.
సరే చెప్పలే.
ఆ దూరం నుంచి నువ్వు ఆడ వదిలిపెడితే ఇటు వెళ్ళిందనే ఉద్దేశం చెప్పుకొచ్చేవాళ్ళు.
అంటే దీంట్లోంచి బయటకు వచ్చిందే గుహలో నుంచి. అంటే ఒక రకంగా దైవ రహస్యం లాగా కూడా ఉందన్నమాట.
ఏదో రహస్యం అయితే ఉంది.
ఉంది.
రహస్యం అంతే.
ఎన్నో గుహలు పోయి వచ్చినాము, ఏ గుహలో ఏ రహస్యం ఉందో తెలియదు. వాల్మీకి గుహ కానీ
ఈ లెక్క వేరు, ఈ దీని లెక్క అయితే వేరన్న అసలు పూర్తిగా
భయంకరంగా షేక్ ఆడిస్తుందంట.
మామూలుగా ఉండదు.
మన విక్రమ్ అదే మెయిన్గా చెప్పినాడు అనమాట, అన్న మామూలుగా ఉండదు గుహ, షేక్ ఆడిస్తుంది మీకు.
సేఫ్టీ ఉంటేనే బెటర్ మనకు కూడా వెళ్ళేటప్పుడు. ఇప్పుడు సేఫ్టీ లేదంటే మనం కూడా రిస్క్ చేసినట్టే లెక్క.
అవునులే, అవునవును.
అడ్రస్ చెప్పకపోవడమే మంచిది.
మెయిన్గా అడ్రస్ చెప్పకపోవడానికి కారణం ఏంటంటే మాకంటే కొంచెం అనుభవం కాబట్టి మేము అక్కడ ఏది అంటే ఒకవేళ జంతువులు ఉన్నా ఎలాంటి పరిస్థితి ఉన్నా దాన్ని ఎదుర్కోగలం మేము. ఇప్పుడు సాధారణ మమ్మల్ని చూసి ఎవరంటే వాళ్ళు పోయినారనుకో కొంచెం రిస్క్లో పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఇంకొంచెం ఫేస్ చేయొచ్చు, మనకు అలవాటు కదన్నా.
మనకు అలవాటు కాబట్టి ఆల్మోస్ట్ గుహలు ఒక 50 పైనే పోయింటాం మనం గుహలు.
ఇప్పుడు ఎంత దూరం ఉంటుంది బాబాయ్? చాలా అయింది నేను పోయి కూడా.
ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు వస్తుంది.
2 కిలోమీటర్లు ఉంటుంది.
ఉందా?
కంప్లీట్లీ ఒక పెద్ద కొండ అన్నమాట. ఆ కొండపైకి వెళ్తున్నాం. ఒకసారి చూడండి ఇక్కడ, మీకు అర్థమవుతుంది ఎంత దట్టమైన కొండ అంటే అంత దట్టమైన కొండ అది.
ఇప్పుడు ఈ అడవి దేనికి సరే.
అడవిలాగా ఉంది. సరే సరే, ఇంకా ఆలస్యం చేయకుండా ఆ మిస్టీరియస్ కేవ్లోకి మన విక్రమ్తో కలిసి వెళ్దాం. పద విక్రమ్, చూపెడతా పద.
సాహసం చేద్దాం.
నువ్వే మాకంతా మార్గదర్శి ఈరోజు అంతా వీడియో.
ఓకే గాయస్, చాలా దూరం వచ్చిన తర్వాత మేమేంటంటే దారి తప్పిపోయాం. అడవి కదా, నేను ఎప్పుడో ఎండాకాలం సమ్మర్ టైంలో వచ్చాను. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా వర్షాలు పడడం వల్ల గ్రీనరీ ఎక్కువైపోయింది. సో అడవి మొత్తం తిరిగి తిరిగి అసలు ఊపిరాడక లోపలికైతే వచ్చాం. చూడండి ఎట్లా ఉంది అడవి. ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్ ఏరియా.
ఈ గుహను కనిపెట్టడం కోసం ఎంత కష్టపడినామంటే అంత కష్టపడినాం అబ్బా, మాటలతో చెప్తే సరిపోదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫుటేజ్ కేవలం ఒక 30% మాత్రమే, ఇంకో 70% మాకు రికార్డ్ చేసి ఓపిక కూడా లేదు. ఆల్మోస్ట్ 4 గంటలు నడిచి నడిచి ఫుల్ అలసిపోయినాము. ఎక్కడ పోయినా కూడా చెట్లే ఉన్నాయి, అసలు ఆ గుహనే కనపడడం లేదు. చాలా విసుగొచ్చిన తర్వాత లాస్ట్లో ఇంకా అంటే ఇంకా ఒక అర్ధ గంట ఉంటే లైట్ ఫెయిల్ అవుతుంది అనే సమయంలో కనపడింది.
అబ్బా అబ్బా, గుద్దుకుని అయిపో. ఏది గుద్దుకుంది నీకు?
కాలు కొడుతుంది, కాలు కొడుతుంది.
నాకు కూడా గుద్దుకుంది.
జాగ్రత్త,
కాళ్ళ పొడుచుకుంది, నాకు ఇది గుద్దుకుంది.
No text found. Amabaru.
అదిగో వెనక
ఇక్కడ ఎట్లా దిగాల?
అటు నుంచి. గాయస్, మొత్తానికైతే అడవిలోకి వచ్చాము, ఫారెస్ట్ లోపలికి. మధ్యాహ్నం టైంలో మనం స్టార్ట్ అయ్యాం, కానీ మొత్తం చీకటి పడిపోయింది, నైట్ అవుతుంది. కానీ ఇంకా మేము అడవిలోనే ఉన్నాం. ఇప్పటిదాకా కూడా గుహ కనిపెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసాం. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా గుహ అయితే కనిపెట్టాం. ఇది చూపిద్దామన్నా.
ఏ పందులు తవ్వినట్టున్నాయా?
పందులే, పెద్ద పెద్ద అడవి పందులు దొవితేనే ఆ మాత్రం రాళ్ళు కూడా లేచి వస్తాయి ఖచ్చితంగా.
వద్దులే ఇంకా ఆడు వద్దులే, కానీ ఆ నుంచి వచ్చేయి మనం పోదాం. ఇందా కదా పోవాల్సింది. విక్రమ్
అబ్బో లోపలికి ఆడుకో ఉందన్న నువ్వు.
వద్దురా వద్దురా, జాగ్రత్త లేదా.
వద్దురా,
వామ్మో, పంది ఉండొచ్చు అన్న లోపల, ఖచ్చితంగా పంది అయితే లోపల ఉంది.
అందుకనే వద్దు.
ఎంత లోతుంది అనుకున్నావు అది? కొండ లోపల అంత లోతు తవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఒక్క నిమిషం, ఇదిగో ఇదిగో ఇది తీసుకో, జస్ట్ సేఫ్టీ.
ఎట్లా పోదాం విక్రమ్?
నువ్వు ఎక్కడ ఉండన్నా?
దారి లేదు, ఏం లేదు.
దారి లేదు అసలు. ఏంది, నేను వచ్చింది సమ్మర్లో, అప్పుడు ఏంటంటే నీట్గా మొత్తం ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. ఇప్పుడు వచ్చే టైంకి మొత్తం వర్షాలు పడి గుబురుగా అయిపోయింది అంతా. చాలా భయంకరంగా ఉంటుందన్న. ఓ ఓ అబ్బో, ఆగన్నా, ఆగా వెళ్ళమాక, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్కడే వెళ్ళక, నేను వస్తున్నా. చాలా డేంజర్ అన్న. చూసా కదా ఇప్పుడు అడిగి పందులు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో తవ్వి.
అమ్మా
వామ్మో,
ఇది ఏంటి ఏం చెప్తాను,
అసలు ఎంత భయంకరంగా ఉందో చూడు. ఇప్పుడు లోపల నుంచి ఒక్క పెద్ద పులి పరిగెత్తుకుంటూ వచ్చిందంటే చేసేది ఏం లేదు.
ఈ గుహను కనిపెట్టడానికి ఎన్ని తిప్పలు పడాలనో అన్ని తిప్పలు పడినాం.
చాలా అడవి చూడు ఎట్లా ఉందో.
ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడినాం. లైట్ ఫెయిల్ అవుతుంది ఒక పక్క, మనం ఎట్లా పోవాలనో ఏమో విక్రమ్. ఇంకా
చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలండి, ఇంకా కొండ దిగాలి. అసలు ఎక్కడో కనపడుతుంది కింద, లైట్ ఫెయిల్ అయిపోతుంది.
మన తొందర పోవాలి విక్రమ్.
గాయస్ మొత్తానికి చాలా కష్టపడి చాలా అడ్వెంచర్ చేసి ట్రెక్కింగ్ చేసి అయితే గుహ అయితే కనిపెట్టాం. కేవ్ ఇదిగోండి, నిజమైన పులి గుహ, మామూలు విషయం కాదు. ఇక్కడికి రావాలంటేనే భయపడతారు అందరూ, అలాంటిది డేర్ చేసి మొత్తానికి అయితే వచ్చేసినాం.
చుక్కలు చుక్కలు కనపడినాయి, మామూలు చుక్కలు కాదు.
అసలు ఎందుకు వచ్చామో అనిపిస్తుంది అన్న నాకైతే నిజంగా. చాలా అంటే చాలా టైం వేస్ట్, ఫుల్ తిరిగి వచ్చాం కదా.
ఎంత దారుణంలో పెద్ద దారుణం. తిరిగి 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 మేము ఓపిక ఉండేటోళ్ళం కాబట్టి తిరిగినాం అబ్బా, మామూలు వాళ్ళు తిరగలేరు, మాకంటే అలవాటు కాబట్టి.
ఇప్పుడు లోపలికి ఎలా,
లోపలికి ఎలా అలానే ఇంకా
ఎంత చీకటిగా ఉందో చూడండి, మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం చీకటి, లోపల ఏముందో కూడా తెలియదు, సౌండ్లు వినపడుతున్నాయి.
అంతా దేవుడి పైనే భారం వేసాం, వెళ్దాం పద.
చివరి వీడియో కాకుండా ఉంటే చాలన్నా.
కాదులే మనకట్లా. ఇక్కడికి ఎవరు వచ్చినారు విక్రమ్? అసలు ఇక్కడ విగ్రహం పెట్టినారు,
ఈ విగ్రహం అన్న నేను చెప్పింది అన్న. ముందు గుహలో లైట్ ఏమైనా ఉన్నాయో చూద్దాం జంతువులు
ఏ దేవుడినా స్వామి?
అన్న, తర్వాత చూద్దాం. ముందు గుహలో లైట్ అన్న, ఏ జంతువు అయినా కొనుక్కొని ఉంటాయి అక్కడ, అందుకని మెయిన్ ఏ ఏ మెయిన్ ఏ ఏ మెయిన్ భయం ఏంటంటే గుహలో ఏదో ఒకటి కొనుక్కొని ఉంటుంది, అదే టెన్షన్.
అబ్బో అబ్బో,
ఎట్లా ఉంది?
ఏంది విక్రమ్ దారుణంగా ఉంది, నల్లగా ఉంది లోపల. చూడు ఒకసారి లైట్ వేసి చూడు.
ఒక్క నిమిషం నేను చూస్తా.
ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం లేదన్నా, కానీ లోపలికి అక్కడ గుహ లోపలికి ఉంది ఇంకా. ఇంత
ఎరువు కూడా ఉంది విక్రమ్ ఈడ జంతువులది. ఎటు చూడు, ఇదో
డైలీ జంతువులు వస్తాయన్న లోపలికి.
పరిస్థితి చూస్తే అట్లే ఉంది. ఎటు చూడు, ముళ్ళులు చూడు, చూడు
వామ్మో, ఇది రాత్రి వచ్చి ఉంటుంది, రాత్రి నైటే వచ్చి ఉంటాయి.
స్టార్టింగ్లోనే అడవి పంది ఇది కదా, ఇది ముళ్ళ పంది.
ముళ్ళపంది, అడవి పంది ఇయ్యి.
ఆహా రైట్ రా. కర్ర ఇందాక మనమే పెట్టినది. ఏం దేవుడు విక్రమ్ ఈడ స్వామి?
దీని నాకు స్వామి ఐడియా లేదన్నా.
బ్రహ్మదేవుడే అన్నట్టుంది నిజంగా. బ్రహ్మదేవుడే ఉండొచ్చు స్వామి, ఎవరు పెట్టారో ఏమో మరి.
అంటే బ్రహ్మదేవుడికి 4 తలలే కదా, 5 తలలు ఉన్నాయి.
ఇక్కడ చూడు విక్రమ్, ఇక్కడ చూడు, ఎరువు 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 అంతా ఉందంటే అర్థమైంది, ఖచ్చితంగా జంతువులు ఇప్పటికి కూడా ఇక్కడ ఉండయని.
అమ్మవారు అయి ఉంటుందన్న.
విక్రమ్ చాలా జాగ్రత్తగా ఉండాలా, మనం పోవాల్సింది దీంట్లోకేనా?
దాంట్లోకే
ఒకసారి లైట్ లైట్ అయ్యి లోపల
ఏమైనా ఉంటే ఫాస్ట్గా బయటకు వచ్చేసిద్ది. మొత్తం చీకటి, గబ్బిలాలు ఫుల్గా ఉన్నాయి, ఎముకలు చాలా ఉన్నాయి అన్న. ఇంకా నీ ఇష్టం, జాగ్రత్తగా ఉండాలి. నేను జాగ్రత్తగా ఉండమనే చెప్తా.
లైట్ అయ్యి, లైట్ అయ్యి, నువ్వు లైట్ అయ్యి చెప్తా.
ఇదిగో
లైట్ అయ్యి, ఏది లైట్ అయ్యి, ఇంకొంచెమే. యాడున్నాయి ఎముకలు?
లోపల
కొంచెం పోవాలా ఇంకా మనం?
అప్పుడు పెద్ద పులి ఏదైనా జంతువుని లాక్కొని లోపలికి వెళ్ళి కొనుక్కొని తినేది
పెద్ద పులి ఏదైనా జంతువుని లాక్కుపోయి తినేది.
లోపలికి వెళ్ళి.
ఆహా
నైట్ మొత్తం లోపల గుహలోనే స్టే చేస్తాయి. పొగులు పొగులు
అవునవును, అర్థమైంది అర్థమైంది. దా పోదాం.
హోల్ చూసావు ఎలా ఉందో?
ఏది ఎంట్రన్స్?
హోల్ హోల్ కన్నం ఎంట్రన్స్.
ఎంట్రన్స్ మామూలుగా లేదుగా, ఒకసారి లోపలికి పోతే అర్థమవుతుంది రాని. లైట్ లైట్ లైట్
కర్ర బయట పెట్టు లోపల. జాగ్రత్త అన్నా.
ఏం కాదులే.
వామ్మో లోపలికి వెళ్ళిపోయినావు. ఎట్లా ఉంది తెలుసా చూడటానికి?
దా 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 దా.
పులి గుహలోకి పులి దొరుకుతున్నట్టుంది, పులి గుహలోకి పులి దొరుకుతున్నట్టుంది.
ఏయ్ డైలాగ్ మామూలుగా లేదే, పులి గుహలోకి పులి దూరుతున్నట్టుందట. చూడు విక్రమ్ లైట్ ఎందుకు ఇట్లా తడిసిపోయిందంతా?
వర్షం పడింది కదా రీసెంట్గా, వర్షాకాలం కదా.
వర్షాకాలం కాబట్టి బాగా తడి కూడా ఉంది లోపల.
ఎస్, అది గుహ లోపలికి ఇంకా చాలా ఉందన్న, పెద్దగా గుహ పెద్దగా ఉంది లోపలికి ఇంకా.
ఏది పోదాంరా.
అన్నా వద్దన్నా,
ఏమి
ఏమైనా ఉండొచ్చు, మనం ఇప్పుడు ఫస్ట్ టైం కదా రావటం.
ఏం కాదు ఏం కాదురా.
ఓయ్ తెలియకుండా ఎందుకన్నా లోపలికి?
ఎక్కడ దాకా పోవచ్చు మనం మామూలుగా? నువ్వు ఎక్కడ దాకా పోయినావు ఇంతకుముందు?
నేను ఇక్కడ దాకా ఇంకా అంత మించి పోలా, అంత సాహసం చేయలే నేను.
లైట్ ఏవి?
ఇగో ఎముకలు, ఇగో ఇగో ముళ్ళపంది ముళ్ళులు ఎముకలు మొత్తం అయ్యే.
ఇది ఏదానివి? ముళ్ళ పందివా ఇవి?
ఇవి ముళ్ళపంది ఎముకలు ఉంటాయి చూడు, అయ్యో ఎముక, అది ఎముక అది.
ఏవి? ఏది? ఇదే?
అది అది అక్కడ ఇదిగోన్నా, ఇదిగో ఇదిగో అది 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 ఎముక.
ఏది? ఈడా? బా,
అదిగో ఎంత ఉందో చూసావా? ఏ జంతువు అయితే ఎముక అంత ఉండాలి. అది
అన్నీ బూడిపోయినాయి విక్రమ్. బా, ఇవేంది?
ఊడిపోయింది.
ఇవన్నీ ఎముకలేనే.
అవి పుర్రెలు, పుర్రెలు ఎముకలు పుర్రెలు
ఇది తవ్వుదాం పటు.
తవ్వేకుండా వస్తాయి అన్న, చాలా వస్తాయి. అదిగో లోపలికి వెళ్తే ఇంకా భయంకరంగా ఉంటుంది ఆడ. అదిగో అది,
ఏది?
అదిగో జంతువు లోపలికి వెళ్ళిన అచ్చుముద్ర ఉన్నాయి అన్న, కాలు అడుగులు మొత్తం చాలా ఉన్నాయి.
ఇది అవును విక్రమ్,
అయ్యో అయ్యో రీసెంట్గానే వెళ్ళినట్టుంది. అది చూసి
అవును విక్రమ్, రీసెంట్గానే వెళ్ళినట్టుంది.
ఇదిగోండి గాయస్, ఇదిగో అడుగు, అయ్యో అక్కడ అక్కడ కూడా లోపలికి వెళ్ళి
చూడండి, అడుగు ముద్రలు కూడా కనపడుతున్నాయి. లోపలికి వెళ్ళింది కన్ఫామ్గా.
చాలా ఉంది పెద్దది. వద్దన్న వెళ్దాం అన్న, మరీ అడ్వెంచర్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎముకలు, ఇవన్నీ ఎముకలే.
ఎముకలు, అవి ముళ్ళులు, కాలు అడుగులు, ఇంతకు మించి ప్రూఫ్ ఏడన్న ఇంకా క్లియర్గా అర్థమైంది.
చూశారు కదా, పూర్వం పులులు, రియల్గా పులులు నివసించిన ఒక పులి గుహ అనేది చూసినాము. అది వేటాడి చంపేసిన జంతువుల ఎముకలు కూడా మనం చూసినాము. ఇది రాయి, ఇవైతే ఎముకలు.
అదిగో ఎముక ఇంకోటి లేచింది చూడు పక్కన, అదే అదే పక్కన పక్కన, అదిగోన్నా ఆ రాయి పక్కన, అదిగో అదిగో అది చూసావా ఎట్లా ఉంది?
ఏది? ఇదే, ఇదొక ఎముక. ఇది ఏది విక్రమ్ లైట్?
ఒకప్పుడు ఇంకా దారుణంగా ఉండే ఎముకలు, గుహ మొత్తం ఎముకలే ఉండేవి, మట్టి పూడ్చుకుపోయింది.
అవునవును, వర్షం పడి బాగా నీళ్ళు చెమ్ముతున్నాయి, నీటి చెమ్మ ఎక్కువ వస్తుంది ఇక్కడ.
అవును వెళ్దామన్నా బయటికి, ఇంకా 2 నిమిషాలు ఉన్నా అంటే చీకటి పడుతుంది కదా, జంతువులు వచ్చే టైం.
వెళ్దాం వెళ్దాం. మెయిన్గా ఏంటంటే ఆల్మోస్ట్ 3-4 అవర్స్ మేము వెతకడానికే సరిపోయింది అనమాట ఈ గుహను, అంత సమయం పట్టింది.
ఎవరు రారు ఇక్కడికి, అసలు ఎవరు రారు, అంత సాహసం ఎవరు చేయరు.
రియల్ పులి గుహను చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాము. చూశారు కదా, జంతువులు అయితే కన్ఫామ్గా ఉన్నాయి, ఏవో లోపల ఉన్నాయి, వాటి అడుగులు కూడా ఆడ కనపడినాయి మనకు. ఎందుకంటే మనం ఈజీగా కనుక్కోవచ్చు వాటి అడుగులను. ఇంకా మనం అంతకుమించి రిస్క్ చేసామనుకోండి నెక్స్ట్ వీడియోలు తీయలేము.
ముందు చీకటి పడుతుంది.
ఫస్ట్ ఇక్కడ మేము వెళ్ళడానికి చీకటి పడుతుంది.
అబ్బో.